కాకినాడ రూరల్ శాసనసభ అభ్యర్థిగా శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన కర్రి గోపాలకృష్ణ నామినేషన్. కాకినాడ రూరల్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన కర్రి గోపాలకృష్ణ రూరల్ శాసనసభ అభ్యర్థిగా ఎన్నికల నామినేషన్ దాఖలు చేశారు. మద్దతుదారులు బీసీ సంఘ నాయకుల ఆధ్వర్యంలో ర్యాలీగా తరలివచ్చి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కర్రి గోపాలకృష్ణ మాట్లాడుతూ, రూరల్ నియోజకవర్గంలో సుపరిచితుడైన నేను గత కొన్ని సంవత్సరాలుగా వివిధ రాజకీయ పార్టీల్లో కొనసాగి శెట్టి బలిజకి రాజ్యాధికారం చేపట్టే విధంగా ఆలోచనతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, శెట్టి బలిజ వర్గం వారు, బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల వారు విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయాలని కోరారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో బీసీ నాయకులు చొల్లంగి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
బూత్ స్థాయిలో కూడా మేము మా మొత్తం కమిటీలు వేసుకుని గ్రామాలు తిరుగుతున్నారు మా వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తాము, మేము ఖచ్చితంగా ప్రకటిస్తాము, గెలిచి తీరుతాము.
ఇప్పుడు ఎందుకు ఎవరెవరిని నిలబెడదామని కార్యకర్తలు?
మీకు ఇంకొకటి విషయం మీరు గమనించాలి, ఇప్పటి వరకు వచ్చినటువంటి కాదు సర్వే సర్వే నిర్ణయిస్తుంది.
అన్నవరం గారా లేకపోతే?
ఒకటి ఇప్పుడు ఒకటి గుర్తెట్టుకోండి, ఇప్పటిదాకా వచ్చిన అందరికీ నామినేషన్ చేయడానికి వచ్చిన మా జనమే, టీడీపీకి వచ్చినా మా జనమే, వైసీపీకి వచ్చినా మా జనమే, మొత్తం ఇవాళ ఇండిపెండెంట్ స్వచ్ఛందంగా వచ్చినా మా జనమే. కానీ వాళ్ళంతా మాతో ఉన్నారు, వాళ్ళు మా కోవట్లు. ఇవాళ చెప్తాం స్పష్టంగానే, పార్టీలు భంగపడే పరిస్థితి వస్తుంది. మేము ఖచ్చితంగా చెప్తాం, మేము గెలిచి తీరుతాం. మాకున్న స్ట్రెంత్, మాకున్న సంఖ్య, మాకున్న కమిట్మెంట్ సీరియస్. ప్రతి ఎవరి మినిట్ మినిట్ మాకు ఏం జరుగుతుందో మాకు తెలుస్తుంది. మేము కూడా అంతే ప్రిపేర్ అయి ఉన్నాం, మేము గెలిచి తీరుతాం.
నామినేషన్ దాఖలు చేసి ఉన్నాను. ప్రజలందరూ సహకరించి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. అన్ని వర్గాల వారు, వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఇకపై మీ అందరికీ నేను వ్యక్తిగతంగా వచ్చి కలిసి ఓట్లు అభ్యర్థిస్తాను. మనకి ముఖ్యంగా ఉన్న ఇక్కడ సమస్య, మనం ఇది బీసీ బీసీ నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం. ఇక్కడ బీసీలకి అన్యాయం జరిగిందనేది మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి సరైన ప్రాతినిధ్యం రావటం లేదు. ముఖ్యంగా బీసీస్కి మన ఇప్పటికీ మనల్ని ఓటర్లుగానే చూస్తున్నారు తప్ప మనల్ని నాయకత్వం మనకి అవకాశాలు ఇవ్వటం లేదు ప్రధాన పార్టీలు. ముఖ్యంగా మనం గమనించాల్సింది సంఖ్యాబలం. మనం ఉన్న అల్పసంఖ్యాకుల్ని మనం మనం ఎన్నుకుని వాళ్ళ దగ్గర దాష్టికం చేయడానికి మనం ఆలోచించే విధానంలో వెళ్ళకూడదు. ఇక నుంచి మనం మన ఓటు మనం వేసుకుందాం, మన పరిపాలన మనం చేసుకుందాం. స్వీయ పరిపాలన, స్వయం పరిపాలన ఎంతో శ్రేయస్కరం. మనం బీసీలారా ఒకసారి ఆలోచించండి.